Hi friends, welcome back to mana village muchatlu.
Hello దోస్తులు, అందరు ఎట్లుర్రు? మేము బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇక
ఇప్పటి వరకు ఎవరెవరైతే మంచిగా సబ్స్క్రైబ్ చేసుకురో మన ఛానల్లో కంటిన్యూగా చూస్తున్నారో thank you very much అండి. గిట్లనే సపోర్ట్ చేస్తున్నాండి. ఇంకా మంచి మంచి వీడియోలు మీ ముందుకు తీసుకురానికి మేము ప్రయత్నిస్తూ ఉంటాము.
అవ్వు దోస్తులు, ఇక కొత్తగా ఎవరైతే చూస్తున్నారో ఇక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి దోస్తులు. అట్లనే మన వీడియోస్కి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టుర్రి, ఎట్లా అనిపిస్తుంది మీకు అని చెప్పేసి. ఇంకా మాకు మరింత ఉత్సాహంగా మీ మీకోసం మంచి మంచి కంటెంట్లు తీసుకురానికి ప్రయత్నిస్తూ ఉంటాము.
మన వీడియోలో వచ్చే ప్రతి సన్నివేశం ఎవరిని ఉద్దేశించింది కాదు, ఓన్లీ కల్పితాలు మాత్రమే.
ఈ రోజు వీడియో కూడా చాలా బాగుంటుందని అస్సలు మిస్ కాకుండా మంచిగా చూడండి లాస్ట్ వరకు, అస్సలు స్కిప్ చేయకుండా. ఇక నచ్చిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా కామెంట్ అయితే ఇవ్వండి, అట్లనే లైక్ చేయండి. ఇక మంచి ఇంకా ఎక్కువ లైక్స్ రావాలనేసి అనుకుంటున్నానండి. ఇప్పుడైతే చాలా బాగానే ఇస్తున్నారు, ఇంకా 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 రావాలి.
దోస్తులు, మన వ్యూవర్స్లో మాలతి అనే అమ్మాయి వాళ్ళ అల్లున్లో బర్త్డే ఉందంట ఈరోజు. అయితే వాళ్ళకి మన తరపు మన ఛానల్ తరపు నుంచి విషెస్ తెలియజేయమని చెప్పి మెసేజ్ చేశారు. ఇక వాళ్ళకి విషెస్ తెలియజేద్దాము. గగన్ సాయి, గౌరవ్ సాయికి హ్యాపీ బర్త్డే. ఇలాంటి పుట్టినరోజులు ఇంకెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మన ఛానల్ తరపు నుంచి.
గగన్ సాయి, గౌరవ్ సాయి హ్యాపీ బర్త్డే మా, పుట్టినరోజు శుభాకాంక్షలు అగైన్.
ఇక దోస్తులు, ఈరోజు వీడియో ఏంటంటే కొత్తకోడలి కాపురం పార్ట్ సిక్స్టీ సెవెన్.
ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం రండి. అప్పుడప్పుడు మా తమ్మునికి ఫోన్ చేస్తుండాలి, ఇక వాడు చేసిన దాకా నేనే చేయొద్దు అని చెప్పేసి ఊరుకుంటా. కానీ ఆడైనా కానీ వాడు ఎట్లున్నాడు, ఇక పెళ్ళము చెప్పినట్టే వినాలి, పోవాలి, పనులు చేసుకోవాలి. ఇక పెళ్ళము సరిగా పట్టించుకునేటట్టే లేదు వాడిని. మో ఏం చేయాలనో ఏమో తల్లి, మా అమ్మ నాయన ఉంటే మంచిగా ఉండు జరవానికి కూడా. పిల్లలను పట్టుకొని వాళ్ళందరూ ఇక వీళ్ళు జర తల పెద్ద పెద్దలు ఉంటే ఆ భయం వేరేనే ఉంటుంది కోడళ్ళకి.
అనిత, ఏమైంది దీనికి? పిలుస్తుంటే కూడా వాళ్ళ కుట్ట గట్లా కూర్చుంది. ఏం ఆలోచిస్తుంది అబ్బా గంతగానము? వాళ్ళ ఇంటికి రాఖీ పండగ పంపించి పొద్దున్నే రా అని చెప్పినందుకు అలిగి కూసుందా ఏంది? అనిత, ఏ అనిత,
ఏంటండి?
ఏమైంది? పిలుస్తుంటే కూడా వాళ్ళ కుట్ట గట్ల కూర్చొని ఆలోచిస్తున్నావు? ఏ దేని గురించి అంతగానం ఆలోచిస్తున్నావు?
ఏం లేదండి, ఇక మా తమ్ముని కోసమే ఆలోచిస్తున్నా. జర మా అమ్మ నాన్న ఉంటే మంచిగా ఉండు, పిల్లలు పెద్దగైన దాకా. ఇక మనకి ఎంత తిప్పలుందో ఏమో ఇంటికాడ అనిపించింది.
ఆ వానికేంది తీ, మంచిగానే కష్టం చేసుకుంటాడు, పిల్లలు ఉన్నారు, మంచిగానే ఉంటాడు. ఇక మనకి అసలే ఫోన్ చేయడు కదనే వాడు, నువ్వు అట్లా ఆలోచిస్తున్నావు. అయినా వానికి ఏమైనా ఇబ్బందులు ఉంటే నీకు ఫోన్ చేయకపోతున్నానా, మాట్లాడకపోతున్నానా? మంచిగానే ఉన్నట్టుండలే, నువ్వెందుకు అంత ఆలోచిస్తున్నావు?
ఏమండి ఆడికి పోయి వచ్చినప్పటి నుంచి జర మనసులో ఏదో కలకలనే ఉంది. ఇక అమ్మ నాయన లేరు, జర పిల్ల ఇక ఏందో చెప్పినట్టు ఆడుతున్నట్టు అనిపించిందండి నాకు.
ఇగోవే సంసారం అన్నప్పుడు అన్నీ వస్తుంటాయి పోతుంటాయి, సర్దుకొని పోవాలి. గట్లా ఆలోచిస్తావేంది నువ్వు? నీకు తెలియదా? ఎట్లన్నా అయితే పట్టు మంచిగానే ఉంటారు. రేపు రేపు వాళ్ళే మాడతారు, మంచిగా ఉంటారు. పిల్లలు పెద్దగా అవుతుంటే అప్పుడు కరెక్ట్గా ఉంటారు అందరూ. ఇక ఆలోచించింది చాలు కానీ ఇక మీ ఇంటికాడ నుంచి బయటికి రాజరా.
అయ్యో గట్లంటారేందండి, ఇక ఉన్న ఒక తమ్ముడు వానికి ఎవరున్నారు చెప్పు. నేను చూసుకోకపోతే ఇంకెవరు చూసుకుంటారు? మరి ఆ మాత్రం ఆలోచించకుండా ఉంటానా నేను?
సరే కానీ ఇలా పనికైనా పోతేనే జరా అంత తిండి పెడితే తినేసి పోతా, ఇంకెంతసేపు?
హలో ఎవరు? అయ్యో అది ఇప్పుడు ఎందుకు చేసిన ఫోను? మా ఆయన ఉన్నాడు ఇంట్లో. చీరల స్టాకా అయిపోయింది, ఇంకా లేవు, మళ్ళీ తీసుకురావాలి. ఇక మళ్ళీ పండుగలు వస్తుంటే ఇంకా ఆ టైంకే తీసుకొస్తామని చెప్పేసి ఊకున్నా. ఇప్పుడు అంతలా ఏం అవసరం లేదు సారు, అవసరం ఉన్నప్పుడు నేనే వస్తా తీయి, వచ్చి తీసుకొని వస్తా. కానీ
ఏంటి పిచ్చి పిచ్చిగా మాట్లాడతావు ఫోన్ చేస్తే?
చెప్పిన కదా సారు, ఇక పని ఉంది నాకు, మళ్ళీ నేను ఫోన్ చేస్తా కానీ తీయి, నాకు ఒకవేళ అవసరం ఉన్నాయంటే జరైనాక ఒకసారి స్టాక్ చూసుకుంటా, ఎంత ఉన్నాయో ఏం లేవో చూసుకొని ఫోన్ చేస్తా, జరా పెట్టేసేయర్రిగా. నాకు కూడా గిరాకీ ఎవరన్నా తీసుకొస్తావా అని అడిగితేనే తీసుకుంటా సారు, ఇప్పుడు ఎందుకు చెప్పు నాకు. ఉండైతే ఉండు, నేను మళ్ళీ చేస్తా కానీ జర అంత పని ఉంది చూసుకొని చేస్తా.
మీ ఆయన ఇట్లున్నాడే పక్కన.
గాదే చెప్తున్నా సారు, మీకేమో అర్థమే అయితలేదు. తీసుకుంటుంది బట్టలేంది, ఇక పండగలు వస్తూనే ఉన్నాయి కదా, తీసుకుంటా, కొద్దిగానే ఉన్నాయి చూసుకొని స్టాకు, ఇక ఇవి అయిపోయినాక తీసుకుంటా, సరేనా?
దీని మొగడు ఉన్నట్టున్నాడు, అందుకే ఇది పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది. సరే తీయ పెట్టేస్తున్నా ఫోను.
సరే సరే పదండి అన్నం తిందురు.
ఎవరే ఫోను చీరలు బిజినెస్ అని మాట్లాడుతున్నావు?
అబ్బే ఎవ్వరు లేరండి, గదే నేను చీరలు పెట్టుకుంటున్నా కదా, ఇంకా సారే ఫోన్ చేసిండు, స్టాక్ ఈసారి తీసుకోలేదు ఇంకా అని చెప్పేసి చేసిండు. అయితే ఇంకా రెండు మూడు చీరలు ఉన్నాయి సారు, ఇంక తర్వాతనే చూస్తా కానీ ఇక ఎవరు వస్తలేరు ఇప్పుడు అంతలా, ఒకవేళ అవసరం ఉంటే తీసుకుంటా కానీ అని చెప్తున్నా. గంతే ఆయనకి ఇక చూసుకొని స్టాక్ ఏమేమి ఉన్నాయో చూసుకొని ఫోన్ చేస్తాం.
సరే సరే మరి తిన ఇంకా తినేసి పోతానే నేను. మళ్ళీ పనికి పోకపోతే పనికి పోతలేడు అని మొత్తుకుంటావు, టైంకి పెట్టేది తెలియదా? వాయబ్బా వాళ్ళ ఆయన ఉంటే ఎట్లా చూసింది చూడు. ఇక సరే పట్టు, ఇక ఆయన పోయినాక ఫోన్ చేస్తున్నది కదా, చేసినాకనే మాట్లాడదాం. ఎన్ని రోజులు అవుతుంది అసలు మాట్లాడుతూనే లేదు, గంత బిజీ ఉందబ్బా ఈ అనిత. అయినా సరే ఇవాళ ఎట్లయినా తనని కలవాలి, కలిసి మాట్లాడాలి. ఇంటికన్నా రమ్మని చెప్తా, లేదంటే నేను వాళ్ళ ఇంటికి పోతుంది రాకపోతే.
అబ్బో అసలు నిన్న మా అడవిలేమో అన్నది అసలు నాకు అర్థం కాకపాయే. ఇక మస్తుగా ఉంది, ఏమేమి చేసిందో చెప్తా అన్నది స్వీటీ. అసలు ఏం చేసిండొచ్చు అది?
ఇక అందరూ రనేసి చెప్పకపాయే అట్లే వెళ్ళిపోయింది. ఫోన్ చేసి కనుక్కోవాలి పిల్ల ఎట్లుందో ఏమో, అసలు ఏం చేస్తుందో ఏమో, అది ఏం ఘనకార్యం చేసిందో ఏమో ఇంట్లో ఉండి.
అత్తమ్మ చాయ్ తాగుతావా?
వద్దు బిడ్డ, లెవ్వంగానే పెట్టుకొని తాగినా ఏమొద్దు.
టిఫిన్ అన్న చేయండి అత్తమ్మ మరి.
ఇప్పుడే వద్దులేరా, నీకేమైనా పని ఉంటే చేసుకోపో.
సరే అత్తమ్మ. అన్నట్టు మన చేనులో ఇక మొత్తం అది వరి నాటినాం కదా, ఇక ఇప్పుడు ఏం పని ఉంటుంది అత్తమ్మ?
ఇక ఆ తర్వాత ఏమవుతుందంటే ఇంకా వరి చేనులో కలుపు వస్తుంది అమ్మ. కలుపు వస్తే ఆ కలుపు పీకేసేయాలి. పీకేసి ఇక మందేస్తే చేను మంచిగా అవుతుంది. ఇక నీళ్ళు మంచిగా పొద్దున పొద్దున నీళ్ళు ఉండాలి. ఇక చూడు చేను అయితే ఎంత మంచిగా అవుతుంది అంటే అంత మంచిగా అవుతుంది, మంచిగా వడ్లు వస్తాయి. ఏమైనా తెగులు గిట్లా వస్తున్నాయా అని అన్నప్పుడే ఇక మందు తీసుకొచ్చి కొట్టాలి, ఇంకా మంచిగా ఉంటుంది చేను.
మరి కలుపు గిట్ల ఎప్పుడు వస్తుంది అత్తమ్మ? మల్లక్క మల్లక్క
అగో అనిత వచ్చేనే వచ్చే, ఏమైనా పని ఉందేమో పోదామా అక్క అని అడగనికి వచ్చింది చూడు. ఏమిరా పని తీరిందా, పొద్దు పొద్దున వచ్చినావు?
ఏ పని అక్క అయిపోయింది పని, ఎక్కడ అక్కడ అయిపోయినాకనే ఇక్కడ వచ్చిన. ఇలా ఏమైనా కూలీ ఇట్లా ఉందా మీ మీ పొలంలో?
పని ఎందుకు లేదురా అనిత, మస్తు పని ఉంది. కానీ ఏం చేద్దాం చెప్పు, ముసురు పట్టుకుంటుంది ఒకటే, ఎట్లా పోతాము, తడిసి ముద్ద అవుతాము, సగం చేను కూడా వేయము, ముద్ద ముద్ద అయిపోతాము. గదే ఆలోచిస్తున్నా.
అవ్వక్క మస్తు ముసురు తలిగింది, ఎట్లా పోతామో ఏం చేస్తామో పని. ఇంకెన్ని రోజులు ఉందో ఏమో అక్క గిట్లా గానముంది.
ఇక గీ వానకైతే బక్క అయితే అస్సలే బయటికి వెళ్ళదు, ఇంట్లోకించి బయటికి వెళ్ళరు ఇద్దరు ముసలోళ్ళు. వాయమ్మో వంకుడు పుడుతుంది, గీత చలి పెడుతుంది అని చెప్పి ఇంట్లోనే కూర్చుంటారు, ఇక అసలే రారు. ఇక మన ఇద్దరమేనా పోయేది?
ఎందుకు మీ గోడలు ఒక రోజుకే ఎక్కువ అయిపోయినా రెండు రోజులకే మళ్ళీ రాదా ఏంది?
వస్తుంది కానీ గింత అవసరం లేదు, గంత ఎట్టిగా చేసే అవసరం లేదు నా కోడలికి. వానలు కూడా పోయి చేయవలసిన అవసరం ఏముంది చెప్పు. ఇప్పుడు ఎవరమైనా పని చేయాలంటే ఫస్ట్ వాన తగ్గాలి కదరా, పని ఎట్లా చేస్తాం చెప్పు. మనం ఏమన్నా ఇంట్లో చేసే పని కాదు కదా ఇది, చేనులలో చేసేది. గంత వానలకు ఎవ్వరు రార్రా మంది, ఎవ్వరు చేసుకోరు పని. మరి చెప్పు నువ్వు చేస్తావు ఈ వానలు అంటే పోదాం పా మరి. నా కోడలు అయితే రా తల్లి, ఈ వానకేం తీసుకురాను, పిల్లకు పానం సుస్థ అవుతుంది.
ఏ ఇంట్లో కూర్చొని కూర్చొని బెజార్ వస్తుంది అక్క, అసలు ఏం చేయాలో అర్థమైతలేదు, అందుకే ఇట్లా వచ్చిన. అక్క సినిమా కోదమా అక్క? మల్లేసిరంటనే థియేటర్లో వర్షం సినిమా మంచిగా ఉంటుంది, అప్పుడు ఎప్పుడో చూసిన చిన్నప్పుడు.
ఓ దిక్కు ముసురు కింద మీద పడుతుందంటే గీ పిల్ల సినిమా పోదాం అంటది, బాగానే ఉంది నీది. ఇంత శనగపిండి తెచ్చి ఇంత బజ్జీలు వేసుకొని టీ కూడా కూర్చొని తింటుంటే సమ్మగా ఉంటుంది, చాయ్ పెట్టుకొని తాగుకుంటా. గట్ల చెయ్యకనంట ఓ సినిమా పోదాం అక్క అని అడగబడుతుంది.
ఏం సుజాత మీ తమ్మునికి రాఖీ కట్టబోతివా?
ఆ పోయినా, పోయి కట్టేసి తొందరనే వచ్చిన.
నువ్వు పోయినావా అనిత?
పోయినాక నాది కథ చెప్పాలంటే ఇక చాలానే ఉంది, మస్తు కథ అయ్యింది. జర మా అమ్మ ఉంటే మంచిగా ఉండనిపించింది అక్క. పండుగ పూటలు ఇంటికి పోతే ఎవ్వరు లేకుండా ఇంటికాడ అని బాధ బాధ అయ్యింది జర.
ఇక ఓనా అనిత, గట్లా ఆలోచించుకుంటూ ఉంటావురా? అయిపోయింది, ఎవరి సంసారాలు వాళ్ళకైనవి, వాళ్ళ వాళ్ళు చూసుకుంటారు, నీ సంసారం నీది, గంతే. ఊరికే ఆలోచించదురా, అన్నీ ఎప్పటిదప్పుడే తీసేసేయాల మా ఇంట్లో నుంచి. కూర్చున్నా కూర్చోరా, ఎంతసేపు నిలబడతావు?
లేదక్క జర పనుంది పోతా. ఏదో ఏం చేస్తున్నావా, పోత పోత వాళ్ళకది చూద్దామని చెప్పేసి వచ్చిన.
గీవానకి ఏం పని ఉందే నీకు?
అయ్యో ఊకే నన్ను బయటికి పోతున్నా అని చెప్తే కదా, ఇప్పుడు డౌట్ వస్తుందో ఏమో వీళ్ళకి.
ఏమైంది అక్కడ మళ్ళీ?
ఉందా నీతక చాయ్ అన్న తాగుతావు? ఏమొద్దురా, ఇందాకనే తాగిన తాగినా ఆయనకు అన్నం పెట్టి ఇక్కడ వచ్చిన, తినేసి వాయి ఆయన. అక్క ఇగో ఇట్లా వానలు పడ్డప్పుడు అంట వరంగల్లా వెయ్యి స్తంభాల గుడి ఉంది చూడు, చూడాలంట అక్క, మంచిగా ఉంటుందంట.
మంచిగానే ఉంటుంది కానీ గీ వానలకి ఏడంగా పోతావే? ఆల్రెడీ ఆడ బ్రిడ్జి కూలిపోయిందంట, పోనీకే దారులే లేవు, పోతా అంటున్నావా? మరి పో మరి.
ఏం చేయాలి, ఆది ఫోన్ చేసినప్పుడు మా ఆయన ఉండే ఇక చీరల కోసము మాట్లాడనికపోయినా అని చెప్పేసి బయటికి వచ్చిన అన్నట్టుగా ఉంటుందని ఆయనతో పాటు బయటికి వెళ్ళిన. ఇక మళ్ళీ ఆది ఆది దగ్గరికి పోవాలి, అందుకే ఆయనకి ఇట్లా డౌట్ రాగాలని చెప్పేసి ఏం చేయాలో అర్థం కాక ఇట్లా బయటికి వెళ్ళినా. వీళ్ళేమో నన్ను ఇట్లా పట్టుకుర్రు ఇద్దరు.
ఏమైంది ఏమో ఆలోచించవాలి అక్కడ మళ్ళీ.
ఏం లేదక్క పోయేస్తాయిగా.
ఏ ఏం పోతావురా, ఇక మా కోడలతోటి వేడి వేడి బజ్జీలు వేపిస్తా, కూర్చొని తిందాం కానీ రా బర్రెలాగా ఇద్దరం.
చూస్తా అక్క, వస్తే మళ్ళీ వస్తా కానీ జర పని ఉంది పోయేస్తా.
ఇప్పుడేం పని దీనికి? పని పని అని ఒకటే పోతా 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 తలిగింది. ఇంత వానం వానలు పడుతున్నాయి, కింద మీద ఎవరి ఇంట్లోకి బయటికి వెళ్తలేరు, దీనికి అంత పని ఏం పట్టిందబ్బా? సరే అమ్మ, నువ్వు బజ్జీలు వేసుకురా పో, వేడి వేడిగా మనం తిందాం.
సరే అత్తమ్మ.
అగ్గ చూడు, ఒకరు పోతూనే ఎవరు ఇంకొకరు వస్తూనే ఎవరు. ఈ ముసురు కూడా బాగానే వెళ్తారు వీళ్ళందరూ బయటికి. ఇక బా అమ్మ బజ్జీలు వేసుకురా పో, ముసలిదానికి బజ్జీలు అంటే భలే పానం, ఇక ఎట్లా చల్లగా ఉంది, బజ్జీలు తిని చాయ్ తాగుతుంది పో.
సరే అత్తమ్మ.
రా రా, ఇంటి దిక్కు కూడా వస్తలేవు, ఏమి ఏం బిజీ బిజీ అయిపోయినావు గట్లా?
ఏం బిజీ అమ్మ, వాన పడుతుంది, ఇంట్లోకించి ముసలికి బయటికి వెళ్ళాలంటే భయం అవుతుంది. ముసలోడు తల ముదురుకొని వన్నెడు. ఇక నేను నాకు ఇంట్లో బోర్ అవుతుంది, ఏం చేయాలో అర్థమైతలేదు. మెల్లగా పక్కపోటి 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 మీ ఇంటికి వచ్చిన.
మా ఇంటికి ఎందుకు వచ్చినాయి మరి వానలా?
ఈ శివుకి నన్ను వస్తుంది కదరా, మళ్ళా గట్లనే పడుతుంది.
రావే అవ్వా, ఉట్టినే అంటేనే గాదానికే గంత ఫీల్ అవుతావు, కూసో. ఇగో ఇప్పటిదాకానే గా పిల్ల వచ్చి పోయింది, అనిత వచ్చింది, కూసోమంటే కూడా కూసోలేదు, పోతా పనుందని వాయే, గంతలోనే నువ్వు వచ్చినవే.
వచ్చిన ఆడి తక్కులాడి.
ఏమైంది గంత మాట పడుతుంది గా పిల్లని?
దాగా బయట హాల్లో కూర్చొని మాట్లాడుకున్నాను దా, చెప్తా నీకేమైందో. ఇగో గడలేడానే గా పిల్లగాడు ఎవరంటే అదే పేరంట అమ్మ అని పేరు రాజాద్రి అంట. ఇక గాడు మన ఊర్లో ఇల్లు కొనుక్కున్నాడు. అయితే ఇక గాడితోటి బాగానే ముచ్చట పెడుతున్నట్టు అర్థమైందే. మొన్న మీ దాంట్లకు పొలానికి పనికోతుంటే ఇక అడ్డమైందాడు. అడ్డమై ఒక్కటే మాటలు పెట్టిండు గా పిల్లతోటి. మాట్లాడుతుంటేనే ఇది మాట్లాడి కుట్టని చెప్తుండ అని చెప్పి చెప్పబట్టే ఎవరైనా అని అడిగింది స్వాతి. అడిగితే గట్ల చెప్పింది తల్లి.
ఆహా, గా పిల్లగాడా? ఆ పిల్లగాడు వచ్చిన కొత్తలో ఆ పిల్లకి పనికి పిలిచిండు. ఇక ఎవరు బుచ్చవ్వ ఈ పిల్ల ఇద్దరు కలిసి పనికి పోయిర్రే ఆ పిల్లగాని తనకి. ఇక గట్టనే సోపతయిందేమో మరి మనకేం తెలుసు.
ఏ కాదు దోస్త్ అని చెప్పింది, పరిచయం అయ్యింది మంచిగానే ఊర్రేమో మరి నాకు తెలియదు కానీ దోస్త్ అని చెప్పింది. వాళ్ళ ఊర్లో వాళ్ళ ఇంటి పక్కన ఎవరో సారు వాళ్ళ కొడుకంట గట్ల చెప్పింది. నువ్వేమో గిట్లా చెప్పబడుతుంది.
ఏ దోస్తుగాడు పాడుగాడు మీకు అట్లా చెప్పినట్టుంది అది భయానికి. ముందే స్వాతి బాగా సెటర్ల మీద సెటర్లు వేస్తుంది, దానికి భయపడ్డట్టుంది.
నేను అప్పటికే అనుకుంటూనే ఉన్నా మల్లవ్వ, గీడేవాడో గీ పిల్లకి కొత్తగా వచ్చి గీ అలా మాట్లాడబట్టే అనేసి అనుకుంటూనే ఉన్నాము. ఇంకా స్వాతికి కూడా తెలియదు కదా, ఇంకా మీ కోడలికైతే అసలు ఏం తెలియదు, ఇంకా పిల్ల ఎక్కువ బయటికి రాదు, ఆ పిల్లకి ఏం తెలియదు. ఇక అదే అది చెప్తుంటే ఇంకా మేము వినుకుంటా పోయినాము అంతే.
గదే కూసోవే బజ్జీలు వేస్తా తిందువు అంటే కూడా చెప్తుంటే కూడా పాయే పని ఉంది పని ఉంది అని చెప్పి ఇంకా పోయింది. మరి ఏడుకోయిందో ఏమో.
ఏమో గాడే పిలిచిండేమో పోయిందేమో మరి ఏం పని ఉందో.
గదే వాడు పని గిట్లా రమ్మని చెప్పిండో మరి ఏమైనా పని ఉందేమో చేయమన్నాడేమో పోయినట్టుంది. తెచ్చుకొని పట్టు నాలుగు రూపాయలు తెచ్చుకుంటే మంచిగానే ఉంటుంది కానీ మంచిగా ఉండి మంచి పనులు చేయాలి. చెడ్డగా వేరే పనులు చేస్తే కష్టం కదనే.
ఏమో మళ్ళా నాకైతే అనుమానం వస్తుంది. ఇక మాకేమో దోస్త్ అని చెప్పబట్టే, నీ దగ్గరనేమో పనికోతున్నా చెప్పబట్టే, ఇక దీన్ని బట్టే అర్థమైతలేదా నువ్వు? అది ఎందుకు అట్లా అబద్ధం చెప్తుంది అనిత? ఏమైరా స్వీట్ మేము పొలం కాడికి పనికించి వచ్చేసరికి పోయింది లేదు?
పోయింది. ఇక మేము దవాఖాన పోయిన ఉంటే ఇంకా ఆడ నుంచి ఇంకా పిల్ల పోత పోత అంటే వాళ్ళ అమ్మ వచ్చింది, తొవ్వలా కనిపించింది. ఇంకా వాళ్ళ అమ్మ తోలుకొని పోయింది.
అసలు ఏమై ఉంటుంది, ఇంకా రాలేదు. ఎంతసేపటి నుంచి ఎదురు చూస్తున్నా ఈమె కోసము. ఎందుకు అనిత నన్ను అసలు పట్టించుకోలేదు ఈ మధ్య?
అబ్బా ఏంది అది, నువ్వు అంతగానం ఫోన్ చేస్తే ఎట్లా చెప్పు? మా ఆయన నా ముంగట్న ఉన్నాడు, మాట్లాడుతుంటే అర్థమన చేసుకోవాలి కనీసము. ఆయన ఏమనుకుంటాడు, నువ్వెవరో మాట్లాడుతుంది అబ్బాయితో మాట్లాడుతున్నాను అనుకోడా?
ఏమి ఆయనకు తెలుసు కదా నువ్వు పనికి వెళ్తున్నావు అది దగ్గర అని చెప్పేసి, మళ్ళీ ఎందుకే భయం నీకు?
అది కాదు అది ఏమో అదంతా కాదు కానీ మళ్ళా గీ నాకింత వర్షం వస్తుంది ఇప్పుడు ఫోన్ చేస్తుండు, ఏమైనా పని ఉంటే మళ్ళా అని ఏమనుకుంటాడు అని చెప్పేసి నేను మళ్ళీ ఇక వేరే వాళ్ళలాగా మాట్లాడినా.
ఎందుకు బంగారం అసలు నాతో మాట్లాడతలేవు నువ్వు? నాకు ఎట్లా అనిపిస్తుంది చెప్పు. ఎన్ని రోజులు అవుతుంది సరిగ్గా ఫోన్ చేస్తలేవు, మళ్ళీ ఇంటి దిక్కు కూడా వస్తలేవు. అప్పుడప్పుడన్నా వచ్చేదాన్ని కానీ ఇప్పుడు అసలే వస్తలేవు. ఇట్లా అయితే కుదరదే, నువ్వు పని అన్న చేయనికి రావాలి కదా కనీసము. నువ్వు నాకు బెస్ట్ ఫ్రెండ్ అయ్యుండి ఇట్లా దూరం దూరం ఉంటే నా నా బాధలు ఎవరు చెప్పుకోవాలి, నా సంతోషాలు ఎవరు చెప్పుకోవాలి చెప్పు.
సారీ అది జర పనులుండే రాలేకపోయినా, ఇక పండుగ ఉండే మా ఆయన తోటి లొల్లి, ఇక పండగకి పోతంటే ఆయన కొట్లాడు, ఇవన్నీ ఉండే నాకు వీలు కాలేదు, ఫోన్ చేసే అంత కూడా కాలేదు.
నువ్వు నాతో సరిగా మాట్లాడకపోయేసరికి ఏమైందో ఏమో అనితకి, అసలు నాతో ఫ్రెండ్షిప్ కట్ చేసుకుంటుందా ఏంది అనేసి మస్తు భయపడ్డా తెలుసా అనిత. ఎందుకే నువ్వు అట్లా కనీసం ఫోన్ అన్న చేసి అప్పుడప్పుడు ఒక రెండు నిమిషాలైనా మాట్లాడే, ఎందుకే నన్ను ఇంత పరిచయం చేస్తున్నావు చెప్పు. నేను ఎంత బాధపడుతున్నా నీకు తెలియదా? నాకు ఈ ఊర్లో ఉన్నది నువ్వు ఒకే ఒక ఫ్రెండ్వి. ఇగో నైట్ అంతా వర్క్ ఉండే నాకు, ఆ వర్క్ చేసుకుంటూ కూర్చున్నా, అయినా కానీ నువ్వే గుర్తొస్తున్నావు, ఎందుకు ఫోన్ చేస్తలేవు అని చెప్పేసి. ఇక ఏం అర్థమైతే లేదు. ఇక నైట్ డ్యూటీ ఉంది కాబట్టి ఇక కూర్చొని చేసుకుంటా ఉన్న పని అయినా సరే ఇక కొంచెం ఎవరైనా ఉండి ఇంట్లో టీ అన్న పెట్టిస్తే ఎంత బాగుండు అనిపించింది అనిత.
ఓ వస్తూస్తా నేను ఏం చేసిందంటే మా ఆయనకు డౌట్ రాగల అని చెప్పేసి మళ్ళా ఇంటికి పోయి మళ్ళా కని కలిసి వీడికి వచ్చిన. లేదు అంటే ఆయన ఏమనుకుంటాడో అని చెప్పేసి భయం అయ్యింది నాకు, ఇది ఎక్కడికైనా పోతుందా ఏంది అనుకోగల. నువ్వు నేను ఫ్రెండ్సే కానీ అట్లా అనుకోరు కదా లోకము, ఏంది ఈయన తనకి పోతుంది ఈయనకు సోపతి అయింది అనేసి అనుకుంటారు వాళ్ళ కంట్లో పడితే. కానీ దోస్తుల్లాగా ఎవ్వరు ట్రీట్ చెయ్యరు మనల్ని. అందుకే నేను జాగ్రత్త మీద వచ్చిన నీ దగ్గరికి.
ఇగోవే అనిత, నువ్వు ఏమన్నా అనుకోవే, ఇక నాకు కూడా నువ్వు అంటే మస్తు ఇష్టము. కాకపోతే ఇక నేను నాకు కనీసం నీతో దోస్తానున్నా చాలు, నాకు మస్తు ఇష్టం నువ్వంటే. నీకు పెళ్ళి కాకుండా ఉంటే నేనే పెళ్ళి చేసుకుంటూని. ఈ విషయం కూడా నీకు ముందే స్టార్టింగ్లోనే చెప్పిన. కాకపోతే ఇప్పుడు మాత్రం నువ్వు నాకు ఫ్రెండ్ లాగా ఉండవలసిందే, ఎందుకంటే నువ్వంటే నాకు చాలా చాలా ఇష్టమే. ఎందుకో తెలియదు కానీ మనసంతా నీ మీదనే ఉంటుంది నాకు. దోస్తాన్ లాగా మాత్రం ఖచ్చితంగా నువ్వు ఉండవలసిందే. నువ్వు ఈ రెండు మూడు రోజులు చేసిన కూడా ఆ పనికి నాకు మస్తు కోపం వచ్చింది. కోపం మీదనే నేను కూడా ఇన్ని రోజులు ఫోన్ చేయలేదు, ఈ రోజే చేసిన ఏం చేస్తున్నావు అని చెప్పేసి. ఎందుకంటే కొంచెం కోపాన్ని కంట్రోల్ చేసుకునే ఏం చెయ్యాలి, అయినా వస్తలేదు, ఏం పరిస్థితిలో ఉందో అని చెప్పేసి మళ్ళీ ఫోన్ చేసిన.
ఎందుకు అది నా మీద అంత కోపం తెచ్చుకుంటావు చెప్పు? నేను ఏదైనా సరే నీ మంచి కోసమే చేస్తాను. నేను నాకు తెలియదా నీ గురించి నేను ఆలోచించానా? ఇగో మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళినుంటే గాడ వాళ్ళకి తమ్మునికి రాఖీ ఇట్లా కట్టేసి వచ్చిన ఆడ చూస్తే ఒకలాగుంది, ఇక కొంచెం నాకు ఉండాలనిపించింది అమ్మోళ్ళ ఇంటికాడ చాలా రోజుల తర్వాత. అయినా సరే ఇక మళ్ళీ మా ఆయన తొందర పెట్టేసరికి తెల్లారే వచ్చిన, ఇక ఇట్లా అవుతుంది, ఇక అన్ని పరిస్థితులు ఏం మంచిగా లేవు అనేసి ఆ ఆలోచనలతోటే నేను అట్ట ఇట్లా ఉండేసరికి ఇక నీకు ఫోన్ చేయడం మర్చిపోయినా. అంతేగాని నీకు నిన్నే నిన్నే మర్చిపోలేదు, ఫోన్ చేయడం మర్చిపోయినా కానీ నిన్ను మర్చిపోలేదు కదా నేను.
ఇగోవే నా చెయ్యి ఎప్పటికి వదలకే ప్లీజ్ ఏ నువ్వు.
ఏంటి అది మనం ఉత్త ఫ్రెండ్సే అది, ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు, అంత డీప్గా ఆలోచిస్తున్నావు నా గురించి?
ఏమోనే, నువ్వు లేని క్షణాలు మొత్తం నువ్వే గుర్తొస్తావు. నువ్వు పనిచేసిన తీరు, నువ్వు మాట్లాడే తీరు, నువ్వు ఉండే తీరు మంచిగా అనిపిస్తుంది నాకు.
సరే కానీ అది ఏమైనా తిన్నావా లేదా?
లేదువే, నీ మీద బెంగతోటి అసలు సరిగ్గా తిండి కూడా పోతలేదు. ఇక నువ్వు వచ్చినాకనే తినిపిస్తావేమో అని చెప్పేసి ఆగినా.
సరే ఉండు ఆది, నేను వెళ్ళి తీసుకొస్తా తిందువు కానీ.
నువ్వు తీసుకొస్తే నేను తినను, నువ్వు తినిపిస్తా అంటేనే తింటా.
సరే ఆది, నా ఫ్రెండ్ కోసం ఆ మాత్రం చెయ్యలేనా? సరే తినిపిస్తాను.
అబ్బా, అనిత నాతో ఉంటే ఎంత బాగుంది, రోజు నాతోనే ఉంటే ఇంకెంత బాగుంటుందో ఏమో. అనితకి నా మీద మనసు ఉండొచ్చు, కాకపోతే బయట పడతలేదు. ఇక ఎట్లాగో పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు ఉన్నారని చెప్పేసి ఆలోచిస్తున్నట్టుంది. కానీ నాకు మాత్రం ఏం పర్లేదు, ఆమె ఒప్పుకుంటే నాకు పెళ్ళి కూడా చేసుకునే అంత ఇష్టం ఉంది. కానీ అనితకి ఇష్టం లేని పనులు నేనేం చెయ్యలేను కదా. అయినా తప్పు, అట్లా ఆలోచించడం కూడా తప్పే నాది. ఎందుకంటే అనితతో చాలు ఫ్రెండ్షిపే, ఏమైనా సరే కానీ ఇంకా నాకు ముందే పరిచయం అనగాకపాయే నేనే పెళ్లి చేసుకుంటుండే. ప్రతిసారి అనితను చూసినప్పుడల్లా ఈ అమ్మ వాడు ఎట్లున్నాడు, వాడిని ఎట్లా కట్టుకుంది అనిపిస్తుంది. చూడు నాకు ముందే ఎందుకు పరిచయం కాలేదు అనిపిస్తుంది. అనిత నా పక్కనుంటే నా మనసు అస్సలు కంట్రోల్ కాదు, దాని మీద ఎంత పానం గుంజుతుందో నాకు తెలుసు. వేడిగా ఉన్నట్టుంది, జర ఉప్పుకుంట పెట్టు.
తెలుసులే ఆది, ఎందుకు నీకు కాలేటట్టు పెడతానా ఏంది?
అనిత, I love you.
ఏ ఆది, ఏం మాట్లాడుతున్నావు, అట్లెందుకు అంటున్నావు? ప్లీజ్ ఆది, అలాంటి ఉద్దేశం ఏది పెట్టుకోకు నా పైన, నాకు ఇష్టం లేదు. ఎందుకంటే నాకు ఆల్రెడీ నా భర్త ఉన్నాడు, నా పిల్లలు ఉన్నారు, నాకు ఇలాంటివి అంటే ఇష్టం అనిపించదు. నువ్వు ఫ్రెండ్ అన్నందుకు నేను ఫ్రెండ్ లాగే ఉందామని చెప్పేసి ఫిక్స్ అయినా. అలాంటప్పుడు నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడితే నేను నీకు నిజంగానే దూరం అయిపోతా అది.
ఏ పిచ్చి, అట్లా అనుకోకి, జస్ట్ ఫ్రెండ్లీగా చెప్తున్నాను. I love you అని ఫ్రెండ్కి చెప్పకూడదా? అలా అనుకోకి, I love you అనేది కామన్. ఎందుకంటే మనకు నచ్చిన వాళ్ళ మీద మనకు నచ్చిన వాళ్ళ మీద చూపించే ప్రేమ అది I love you అంటాము. ఉట్టి లవర్స్ మాత్రమే చెప్పుకునేది కాదు. ఎందుకంటే తెలుసు కదా నాకు, మా అమ్మ నాన్న కూడా నేను I love you చెప్తాను నచ్చినప్పుడు. అట్లంటే అది తప్పర్థం ఎట్లా అవుతుంది? ఫ్రెండ్కి కూడా I love you చెప్పొచ్చు నచ్చినప్పుడు, దాంట్లో తప్పేముంది? I love you అంటే అది ఒక భూతపదం అనుకుంటున్నావా ఏంది? అలా ఏం కాదు, మంచిగా నువ్వంటే ఇష్టం అని చెప్పినట్టు, ప్రేమ అని చెప్పినట్టు, అంతేగాని అది తప్పుడు ఉద్దేశంతో కాదు కదా.
ఓ అలా కూడా చెప్పొచ్చా అది?
అవే పిచ్చి మొహమా, నీకేది తెలిసినట్టు లేదు.
ఏమో అది అది I love you అంటే ఏదో భూత పదమేమో, గట్లా లవర్స్ చెప్పుకుంటారేమో అనుకునేది నేను.
పిచ్చిదానా, పెళ్ళయ్యింది, ఇద్దరు పిల్లలు ఉన్నారు, గీ విషయం తెలియకపోతే ఎట్లనే నీకు?
ఏమో బాబు, మీ అంత తెలియదులే మాకు మరి.
అట్లా అనకే బంగారము, నీకు అన్నీ నేర్పిస్తా కదా, నేనున్నా కదా.
తిను, ఆకలితో ఉన్నావు.
నువ్వు రాకపోయేసరికి నాకు తినబుద్ధి కాలేదు, అందుకే సరిగ్గా తినలేదు. ఏదో మళ్ళీ ఇట్లా మంచిగా ఉండదని చెప్పేసి ఏదో కొంచెం కొంచెం తిన్నా కానీ అస్సలే తినబుద్ధి కాలే నాకు.
చూడు అది, నా మీద బెంగ పెట్టుకొని తినకుండా మాత్రం ఉండకు, మంచిగా తిని మంచిగా ఉండు, సరేనా?
నిన్ను నీతోనే ఉంటా అనుకోవాలి. నీకు గుర్తొచ్చినప్పుడు ఫోన్ చేయొచ్చు కదా, లేదంటే ఒక మెసేజ్ పెట్టు, నేనే వీలు చూసుకొని కాల్ చేస్తా.
సరే బంగారం, నేనేం ఇబ్బంది పెట్టాను. ఇప్పటి నుంచి నేనేం ఫోన్ చెయ్యను, నువ్వే చెయ్యి. నాకు నిన్ను చూడాలనిపించినప్పుడు మాత్రం మీ ఇంటికి వచ్చేస్తా.
ఇగో ఇప్పుడైతే చెప్పావు ఫోన్ చెయ్యను అని చెప్పి, మన అంతలోనే మా ఇంటికి వస్తా అని మాట్లాడుతున్నావు.
ఏం కాదులేవే, నేను చూసుకుంటా, చూసుకునే వస్తా కానీ మీ ఇంటికి.
వద్దు, అది చెప్తే విను, మళ్ళీ ఎవరైనా చూస్తే ఇంటి పక్కన బాగోదు.